మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుహాసినికి నీకు ఏ సంబంధం లేదని, వాడు నీ రక్తం కాదని నువ్వు చెప్పేయబ్బా చెప్పేయి అని వైజయంతి అడుగుతూ ఉంటే, ఇంకా ఏంటి మామయ్య అలా చూస్తున్నారు, ఇప్పటికే మన పోయేం పరువు చాలదా, మాట్లాడండి మామయ్య అని నిషి అడుగుతూ ఉంటే, ఏంటి పెదనాన్న ఏమీ మాట్లాడుకుంటా అలా మౌనంగా ఉన్నారు అని కాచి కూడా అడుగుతూ ఉంటుంది. ఇంకా మీకు అర్థం కావటం లేదా, వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు, ఒక్కటైపోయారు. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మనమే. ఏంటక్క అలా చూస్తున్నావు, నువ్వు కూడా వాళ్ళ పార్టీయే కదా, నీకు కూడా కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు నీకు సంతోషమే కదా అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. యువరాజ్, నువ్వు ఏదైనా ఉంటే మాతో మాట్లాడు, అంతేకాని మామయ్య గారిని కౌశికి వదిన్ని ఏమీ మాట్లాడకు, దీనితో వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. అవును, ఇదంతా జరుగుతున్నది నీ వల్లే కదా, అప్పుడు కోపం చూపించాల్సింది కూడా మీపైనే కదా అని యువరాజ్ వెంటనే కేదార్ చెంపపగలు కొడతాడు. కేదార్ షర్ట్ పట్టుకుంటాడు. ఇక కోప్పడుతూ ఉంటాడు. యువరాజ్ ఆగు అని దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. పిడికిలు బిగించి మరీ కోపంగా చూస్తూ ఉంటుంది. కేదార్ షర్ట్ కాలర్ పట్టుకొని, వజ్రపాటి కుటుంబానికి ఒక్కడే వారసుడు ఉండాలి, ఒక్కడే కొడుకు ఉండాలి, కాదు కూడదు అని మధ్యలో ఎవరైనా వస్తే చంపడానికి కూడా వెనకాడను అని యువరాజ్ కేదార్తో కేదార్పై చూ చెప్తూ ఉంటే వెంటనే కౌశికి యువరాజ్ వదులు అని యువరాజ్ దగ్గర నుంచి కేదార్ని విడిపిస్తుంది. ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు, ఏమున్నా మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఆవేశపడకు అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇల్లా? ఏ ఇల్లక్క? ఇంకెక్కడ ఇల్లు ఉంది? మాకు ఆ ఇంట్లో స్థానం లేకుండా చేశాడు కదా, వీళ్ళే ముఖ్యం అనుకున్నాడు కదా అని యువరాజ్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు నేను మీకేం అన్యాయం చేశానురా, మీకెక్కడ స్థానం లేకుండా చేశాను, ఇప్పుడు కాని పని నేనేం చేసేసాని ఇలా మాట్లాడుతున్నారు అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి మావయ్య ఇంత జరుగుతున్నా కూడా మీరు ఇలా అడుగుతున్నారు, ఇక్కడ ఏం జరుగుతుందో మీరు కూడా చూస్తున్నారు కదా అని నిషి అడుగుతుంది. కేదార్ వాళ్ళమ్మకి పిండ ప్రదానం చేశారు అంటే వాళ్ళమ్మని మీరు మొదటి భార్యగా ఒప్పుకున్నట్లేటు కదా పెదనాన్న అని కాచి అడుగుతుంది. యువరాజ్ ఇక చప్పట్లు కొడుతూ కంగ్రాట్స్ రా, మీరు మమ్మల్ని విడగొట్టేశారు అని యువరాజ్ అంటాడు. మేము ఇక్కడ కలిసి ఉండడం గురించి మాట్లా మాట్లాడుతున్నాం, నువ్వు విడిపోవడం గురించి మాట్లాడుతున్నావు, ఏంటి యువరాజ్ అని దాత్రి ఇక అడుగుతూ ఉంటే, ఏయ్ నువ్వు నీ నంగనాచి మాటలు ఆపుతావా, ఇది దగ్గరుండి ఇదంతా చేయిస్తున్నది నువ్వే అని నాకు బాగా చాలా బాగా తెలుసు అని నిషి అడుగుతుంది. చూడు నిషి, నీకేం అర్థం కావటం లేదు, కేదార్ ఈ విషయంగా ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు. కేదార్ ఏమీ ఆస్తులు అడగడం లేదు, మామయ్య గారిని తండ్రి స్థానాన్ని అడుగుతున్నాడు. వాళ్ళమ్మ ఆత్మ శాంతించడం కోసమే మామయ్య గారు ఇప్పుడు పిండ ప్రదానం చేశారు, అంతేగాని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి అని దాత్రి అంటుంది. కేదార్ బాధ నాకు మాత్రమే తెలుసు అని దాత్రి అంటుంది. చూడండి, నాకు ఆస్తి అంతస్తులు ఇవేమీ అవసరం లేదు, నాన్న మనసులో నాకు కాస్త చోటు కావాలి, దయచేసి నాకు దాన్ని మాత్రం దూరం చేయకండి అని కేదార్ అయితే బతిమలాడుకుంటూ వేడుకుంటూ ఉంటాడు. యువరాజ్ అయితే మళ్ళీ కేదార్ షర్ట్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. రే ఎన్నిసార్లు చెప్పాలరా నీకు మా నాన్నని నాన్న అని పిలవద్దని అని కోప్పడుతూ ఉంటాడు. యువరాజ్ గొడవ పడద్దు అని మళ్ళీ కౌశికి అడ్డుపడుతుంది.
రే, నీకు మళ్ళీ చెప్తున్నా, మీ అమ్మ చేసిన తప్పుల్ని మా నాన్న తలపై రుద్దాలని చూడకు. అలా చేసావా నీ ప్రాణాలు తీసేస్తాను, చంపేస్తాను అని యువరాజ్ చెప్తూ ఉండటంతో కేదార్కి చాలా కోపం వస్తుంది. ఈసారి కేదార్ యువరాజ్ షర్టు పట్టుకుంటాడు. ఏమన్నావురా, నిన్నే చంపేస్తాను అని యువరాజుని కొట్టబోతూ ఉంటాడు. దాత్రి, కౌశికి, వైజయంతి, నిషి అందరూ కూడా గొడవ పడుతున్న వాళ్ళని ఆపుతూ ఉంటారు. ఎంత ధైర్యం ఉంటే మా ఆయన షర్ట్ కాలర్ పట్టుకుంటావు అని నిషి అడుగుతూ ఉంటే, చూసావమ్మి, నువ్వు ఇచ్చిన చనువు వల్లే వీడు వీడి కాలర్ పట్టుకున్నాడు అని వైజయంతి చెప్తూ ఉంటే, ఇక నా గుర్తింపునే నా నుంచి లాక్కుంటున్నావు అనుకుంటున్నావా అని యువరాజ్ మళ్ళీ కేదార్ని కొట్టబోతూ ఉంటాడు. ఈసారి కేదార్ కూడా యువరాజుని కొట్టడానికి వస్తూ ఉంటాడు. అప్పుడే సుధాకర్ ఆగండి అని గట్టిగా అరుస్తాడు. నన్ను ఎవరు ఇక్కడ మాయ చేసి తీసుకురాలేదు, నేనే వచ్చాను, నా ఇష్టపూర్వకంగా నేనే వచ్చాను, నా సుహాసిని ఆత్మ శాంతించాలని వచ్చాను, నేను చేసిన పాపం కడుక్కోవడానికి వచ్చాను, ఇప్పటికి కూడా నేను ఈ పని చేయకపోతే పశ్చాత్తాపంతో చచ్చిపోతానని వచ్చాను. సుహాసిని నేను తాళి కట్టిన నా భార్య అని సుధాకర్ అనగానే కేదార్ దాత్రి అయితే ఇది విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వైజయంతి అయితే కోపంగా రగిలిపోతూ ఉంటుంది. నేను సుహాసిని ఒకరినొకరు చాలా ప్రేమించుకున్నాము, పెళ్లి కూడా చేసుకున్నాం. నన్ను నమ్మి నా చేయి పట్టుకున్న ఆ అమాయకురాల్ని చీకట్లోనే వదిలేశాను. సుహాసిని నేను అవమానాల పాలు చేశాను. నేను కట్టిన తాళి, నేను పంచిన ప్రేమ తన మెడకి ఉరితాడయ్యి తనని బతకనివ్వదని తెలిసినా కూడా నేను తన్ని వదిలేశాను. కుటుంబం కోసం నేను త్యాగం చేస్తున్నాను అనుకున్నానే కానీ నా వల్ల ఒకరు నమ్ముకున్నారు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, మరొకరు అన్యాయం అయిపోతున్నారని నేనప్పుడు అనుకోలేదు. నేను చేసిన పాపాన్ని గతం వెనక దాచేసి సమయం వెనక సమాధి చేసిన పాపాత్ముణ్ణి కౌశికి నేను అని సుధాకర్ బాధపడుతూ నిజం చెప్తాడు. మీ బాబాయ్ నువ్వు అనుకున్నంత మంచివాడేమీ కాదు కౌశికి, స్వార్థపరుడు, మోసగాడు. ఇన్ని రోజులు నేను పాపం చేశాను, అందుకే ఇప్పటికైనా సుహాసిని ఆత్మ శాంతించాలని నేను నిజం ఒప్పుకుంటున్నాను. సుహాసిని నా మొదటి భార్య, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న మొదటి భార్య సుహాసిని అని సుధాకర్ చెప్పు చెప్తూ ఉండటంతో ఇది విని కేదార్దాత్రి అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే యువరాజ్, పిచ్చి పట్టింది, నిజంగా మీకు పిచ్చి పట్టే ఇలా మాట్లాడుతున్నారు, అమ్మ అక్క నాన్నకి పిచ్చి పట్టింది మాట్లాడుతున్నారు అని యువరాజ్ అడుగు ఇక కోప్పడుతూ ఉంటే, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందే మావయ్య అని నిషి అంటుంది. ఈ మాట మాట్లాడడానికి పాతికేళ్ళు ఆలోచించాను నిషిక, ఆలోచించే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఇప్పుడే అర్థమైంది నేను అతిగా ఆలోచించానని. ఇప్పుడు నాకు మనసు చాలా ప్రశాంతంగా ఉంది, తప్పుని ఒప్పుకోవడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంది అని సుధాకర్ అంటాడు. సుధాకర్ కౌశికి చేతులు పట్టుకొని, నన్ను క్షమించు కౌశికి, నీ దగ్గర కూడా నేను నిజం దాచిపెట్టాను. నిజం తెలిస్తే ఎక్కడ నా పెద్దరికం మంట కలిసిపోతుందేనని భయంతో నేను దాచిపెట్టాను, నన్ను క్షమించు కౌశికి అని సుధాకర్ ఇక చెప్తూ ఉంటే, అయ్యో బాబాయ్, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? మీరు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు పెద్దవారే, మీ స్థానం ఎక్కడికి పోదు అని కౌశికి అంటుంది. ఇన్నాళ్ళు నేను ఈ నిజం దాచిపెట్టాను, ఇప్పుడు ఈ నిజం నేను బయట పెట్టాను, ఒప్పుకున్నాను కాబట్టి నా తప్పుని నా కుటుంబం అర్థం చేసుకుంటుందని నేను అనుకుంటున్నాను. దయచేసి నేను చేసిన తప్పుని క్షమించండి అని సుధాకర్ ఇక దండం పెట్టు వేడుకుంటాడు. సుధాకర్ ఇక వైజయంతి దగ్గరికి వస్తాడు. వైజయంతి దగ్గర దండం పెట్టి వేడుకుంటూ ఉంటాడు. సుధా వైజయంతి, అందరికంటే ఎక్కువగా ఈ నిజం నిన్ను బాధ పెడుతుందని నాకు తెలుసు, అయినా ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని వేడుకుంటాడు. నీకు ముందే చెప్పానబ్బా, ఇప్పుడు అదే చెప్తున్నాను. పాతికేళ్ల క్రితం నువ్వేం చేశావో నాకు తెలీదు, దాన్నంతా పక్కన పెట్టు. ఇప్పుడు చెప్తున్నాను, నీకు ఒక్కతే భార్య ఉండాలి, ఒక్కటే కొడుకుండాలా. కాదని నీ గతాన్ని మా ముందుకు తీసుకొస్తే నేను ప్రాణాలతో ఉండనని నీకు ఎప్పుడో చెప్పాను. నేను ప్రాణాలతో ఉండనని చెప్పినా కూడా ఈ పొద్దు ఈ నిజాన్ని మా ముందుకు తీసుకొచ్చావు అంటే దీని అర్థం ఏంటి? నేను నా కొడుకు ఇక నీ జీవితంలో అవసరం లేదనే కదా అని దాని అర్థం. ఇక నీకు మాకంటే వాళ్ళే ఎక్కువయ్యారు కదా, మరి వాళ్ళే ఎక్కువైనప్పుడు ఇక నాకెందుకు ఈ బతుకు, నేను ఈ ప్రాణాలతో ఎందుకు ఉండాలి అని వెంటనే వైజయంతి పరిగెత్తుకొని చెట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడున్న త్రిశూలాన్ని తీసుకుంటుంది, పొడుచుకుపోతూ ఉంటుంది. ఈలోపే ఆగండి అని అందరూ పరిగెత్తుకొని వైజయంతి దగ్గరికి వస్తారు. వైజయంతి పొడుచుకుపోతుంటే సుధాకర్ వచ్చి చేతిని అడ్డు పెడతాడు. ఆ త్రిశూలం సుధాకర్ చేతికి గుచ్చుకుంటుంది. అబ్బా అని సుధాకర్ చేతికి గాయంతో సుధాకర్ ఇక నొప్పితో విలవిల్లాడుతుంటాడు. మామయ్య గారు అని దాత్రి కంగారు పడుతూ ఉంటుంది. ఇక చేతికంతా రక్తం వస్తూ ఉంటే ఆ చెయ్యిని చూసి కేదార్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నానా నానా అని కేదార్ అయితే చాలా బాధపడుతూ సుధాకర్ని పట్టుకుంటాడు. ఇందుకే ఇందుకే ఇన్ని రోజులు నా ఈ నిజాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. సు సుహాసినికి నేను అన్యాయం చేస్తున్నానని తెలిసినా కూడా చెప్పలేదు. అవును తప్పే, నీకు చెప్పకుండా నిజం దాచిపెట్టి సుహాసిని పెళ్లి చేసుకోవడం నా తప్పే. నేను నిజం చెప్పే ధైర్యం చేయలేకపోయాను వైజయంతి, కానీ అది గతం. ఇప్పుడు సుహాసిని నా గతంలో మాత్రమే ఉంది. కానీ నా గతం వల్ల నీకు నీ కొడుక్కి ఎలాంటి సమస్య రాదు, నేను రానివ్వను, దయచేసి నన్ను క్షమించు అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. నాన్న సమస్య రాదా? నీ గతంలో నుంచి ఆల్రెడీ ఒక కొడుకు వచ్చాడు నాన్న, అది మాకు సమస్య అవదని ఎవరు చెప్పారు అని యువరాజ్ ఇక అడుగుతూ ఉంటే వెంటనే నిషిక, ఏం ఏంది యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు? సుహాసిని గారికి ఒక కొడుకున్నారన్న విషయం నీకెవరు చెప్పారు?
అని నిషి అడుగుతూ ఉంటుంది. ఏంటి నిషి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని కౌశికి అడుగుతుంది. చూడండి వదిన, మామయ్య గారికి గతంలో సుహాసిని అనే ఆవిడతో పెళ్ళయింది, మొదటి భార్య అని చెప్తున్నారు. మరి కేదార్ సుహాసిని గారి కొడుకే అని మనకి నమ్మకం ఏంటి అని నిషి అడుగుతుంది. కేదార్ దాత్రి అయితే ఇది విని షాక్ అవుతారు. నిషి చాలా తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు అని దాత్రి అంటుంది. ఆ యమ్మి కరెక్ట్గానే మాట్లాడుతుంది. ఇప్పుడు కేదార్ సుహాసిని కొడుకే అన్నదానికి సాక్ష్యాలు ఎక్కడా అని వైజయంతి అడుగుతుంది. ఏమప్పా ఆ పసిబిడ్డ కేదారని నువ్వు చూసుండావా అని వైజయంతి అడుగుతుంది. అసలు సుహాసిని గారు మా అమ్మ అని అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది పిన్ని అని కేదార్ అడుగుతాడు. అయినా నిషి నీకు కూడా తెలుసు కదా, కేదార్ వాళ్ళ ఇంట్లో సుహాసిని గారి ఫోటో మనం కూడా చాలాసార్లు చూసాం కదా అని దాత్రి అడుగుతుంది. ఇప్పుడు నేను కూడా అమెరికా ప్రెసిడెంట్ కూతుర్నని ఫోటో తయారు చేసుకుంటాను, అయిపోతుందా నిజం అని నిషి అడుగుతుంది. నిషి చాలా అన్యాయంగా మాట్లాడుతున్నావు అని కేదార్ అంటాడు. మీరు చేయబోయే మోసాన్ని బయట పెట్టడానికి మేము ఇలా మాట్లాడుతున్నాం. చూడమ్మే కౌశికి, మీ చిన్నాయన గతం తెలుసుకొని ఆస్తి కొట్టేయడానికి ఈ కేదార్ మోసం మోసంగా ఇలా ఎంటర్ అయి ఉంటాడు. అయినా సుహాసిని కొడుకన్న సాక్ష్యం అయితే లేదు కదా అని వైజయంతి చెప్తుంది. ఇదే కేదార్, నువ్వు మీ అమ్మ సుహాసిని అన్న సాక్ష్యంతో రా, అంతవరకు నువ్వు అనాథవే అని యువరాజ్ అంటాడు. ఎవరు పాపిష్టి కళ్ళు మన మీద పడ్డాయి ఏంటో అని నిషి అంటుంది. అందుకే ఆ పాపిష్టి కళ్ళ దిష్టంతా పోయేలా మనం ఏదో ఒక పూజ జరిపించుకుందాం అని కాచి చెప్తుంది. రా నాన్న అని యువరాజ్ వైజయంతి వైజయంతి ఇక సుధాకర్ని తీసుకువెళ్తూ ఉంటారు. సుధాకర్ బాధగా కేదార్ వైపే చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక కేదార్ దాత్రి మాట్లాడుకుంటూ ఏంటి దాత్రి ఎలా అయింది అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. పాతికేళ్ల దూరం కదా కేదార్, కాస్త సమయం పడుతుందిలే అని దాత్రి అంటుంది. ఇంకా బూచి అప్పుడే ఒక చిత్ర అనే అమ్మాయితో సెల్ఫీ దిగుతూ ఉంటారు. ఆ అమ్మాయి అయితే బూచికి ముద్దు పెడుతూ ఉంటుంది. బర్త్డే పార్టీ అని సాయంత్రం వరకు రానని చెప్పి ఇక్కడ అమ్మాయిలతో సెల్ఫీలు ముద్దుల వరకు వెళ్ళాడు అంటే కథ చాలా దూరం వెళ్ళినట్టుంది దాత్రి అని కేదార్ చెప్తాడు. ఏంటన్నయ్యా అని ఇద్దరు అక్కడికి వస్తారు. దూరం దూరం అని వెంటనే ఆ అమ్మాయిని కాస్త దూరం జరిపేస్తాడు. ఏంటి సిస్టర్ మీరు ఇక్కడ ఇలా, నేను చాలా దూరం వచ్చాను కానీ మీరు ఇలా నాకు తగులుకుంటాడని నేను అస్సలు అనుకోలేదు అని అనుకో అంటూ ఉంటే మేము కూడా నిన్ను ఇక్కడ చూస్తామని అస్సలు అనుకోలేదన్నయ్యా, ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. చిత్ర అని నా క్లాస్మేట్, మేమిద్దరం కాస్త క్లోజ్లే, ఇప్పుడు కొత్త కారు కొంటే పూజ చేయించడానికి వచ్చాం అంతే అని బూచి ఇక అబద్ధం చెప్తూ కారు చూపిస్తూ ఉంటాడు. ఓ మేము ఇంకా నీ పూజ మొదలు పెట్టినప్పుడు వచ్చాంలే అని దాత్రి అంటుంది. ఏంటి పూజ మొదలుపెట్టినప్పుడు వచ్చారా అని బూచి అనుకుంటూ ఉంటాడు.